ప్రేమ కృపకు నిలయమైన యేసు నామంలో శుభములు పలుకుతూ మరి బంగారు పరిగె ధ్యానంలో నాకు ఈ దినాన నాకు ఒక వాట్సాప్లో వచ్చిన చక్కని ప్రార్థన గురించిన వివరాలు మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నానండి. మరి ఇవి మీరు మనసులో పెట్టుకొని ధ్యానిస్తే చాలా ఆత్మీయ మేలు పొందుతారని నేను నమ్మగలను. ఎందుకంటే అది నేను ఆశతో అది నేర్చుకుంటున్నాను కాబట్టి. ప్రార్థనలో విసిగిపోకు, అది బాధను పోగొట్టేది. ప్రార్థనను దాటిపోకు, అది నరకము దాటించేది. ప్రార్థనలో నిద్రపోకు, ఇదే మేల్కొల్పేది. ప్రార్థనకు సాకు చెప్పకు, అది శ్రమ తప్పించేది. ప్రార్థనలో అలసిపోకు, అది అలసట తీర్చేది. ప్రార్థన అంటే పారిపోకు, అది గమ్యం చేర్చేది. ప్రార్థనకు దూరమైపోకు, ఆ దేవుని దగ్గరకు మరి చేర్చేది కదా. ప్రార్థనలో భయపడకు, అది బహుధైర్యం ఇచ్చేది. ప్రార్థన పోగొట్టుకోకు, ఇదే అది మనం పొందుకునేలాగా చేసేది. ప్రార్థన అసహించుకోకు, అది మనల్ని సువాసనగా మార్చేది. ప్రార్థన తప్పించుకోకు, అది మన శాపాలను తప్పించేది. ప్రార్థన అంటే బాధపడకు, అది బాధలన్నింటినీ తొలగించేది. ప్రార్థన నిర్లక్ష్యం చేయకు, అది నిలకడనిచ్చేది. ప్రార్థన ఆపద్దు, అది నిన్ను నడిపించేది. ప్రార్థన భారం అనుకోకు, అది భారాన్ని తీర్చేది. ప్రార్థన అనవసరం అనుకోకు, అది అవసరాలన్నీ తీర్చేది. ప్రార్థన కష్టం అనుకోకు, అది సులువు చేసేది. నిజంగా ఎంత చక్కని అనుభవం ఉందండి ఇది. మనకు తెలిసినప్పటికీ అది మనకి అనేక భావాలు మనకి ఎంత ఊరటనిచ్చేటువంటి చక్కటి మాట. ఒక మంచి ఆలోచన కనీసం 10 చెడు ఆలోచనలను మంచి వైపుకే మళ్ళిస్తుంది కాబట్టి, చెడు ఆలోచన అయితే మాత్రం 1000 మంచి ఆలోచనలను కలుషితం చేసేస్తుంది. కాబట్టి మన హృదయం నిండా మంచి ఆలోచనలు పెట్టుకోవాలి. మన దేవుని గురించిన జ్ఞానం కానీ విద్య కానీ నీడ లాంటిది, అది మన నుంచి ఎవ్వరు వేరు చేయలేరు. దేవుని యొక్క జ్ఞాన సంపద అది మనకి పెన్నిధి. అయితే అవసరాల కొత్త దారులు వెతికితే అనుభవాలన్నీ కూడా కొత్త పాఠాలని నేర్పిస్తాయి. నీ మనసుకు నచ్చింది చేయడంలో తప్పు లేదు, కానీ వేరొకరి మనసు నొప్పించి చేయడం మాత్రం చాలా తప్పు. ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప. అది చాలా మంచి అనుభవం. ప్రభు మనల్ని అందరినీ దీవించాలి. అయితే ఈ దినాన మరి ఈ డాక్టర్ నోవా గారు చక్కటి బైబిల్ స్టడీ చేస్తారు. ప్రతి టాపిక్ను వివరంగా చెప్తారు. అది నేను తెలుసుకొని నేర్చుకొని అది మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మోషే చేతి కర్ర యొక్క ఔన్నత్యం, అది మన చేతిలో ఏముంది, మనం ఎలా వాడబడతాము అనే హెచ్చరిక ఈ సందేశంలో ఉంది కాబట్టి ఇది మనందరికీ ఉపయోగాన్ని ఇచ్చేది. మన జీవిత ప్రయాణం కొనసాగిస్తూ నిత్యత్వం చేరుకుంటానికి ఒక్కొక్క అడుగు వేస్తున్నాం. ఓ రోజు గడుస్తున్నాం అంటే మనం సమాధి దగ్గర అవుతున్నాం, నిత్యత్వానికి దగ్గర అవుతున్నాం. సహజంగా మరి మరణం అంటే అందరికీ భయమే. కానీ ఒక ఆయన సమాధిపై రాశారట, ఓ మిత్రమా బాగున్నావా, నువ్వెప్పుడు వస్తావు ఇక్కడికి? అది ఎంత చక్కగా ఉందన్నమాట. నిజమే, మనం ఎప్పటికన్నా అది అక్కడికి రావడం తప్పదు. ప్రభు జీవం ఇచ్చారు, స్తుతించాలి. మరి జీవితం గురించి మనం ఆలోచించాలి. ఎంతవరకు గడిపిన జీవితంలో సంతృప్తిగా ఉందా? ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుందామా? పౌలు మంచి పోరాటం పోరా అన్నాడు. మానవ జీవితము మరి లేని దానికోసం నిరీక్షిస్తాం, గతంలోనే ఉంటూ ఉంటాం, నేడు గురించి పట్టించుకోము. మరి గతం చూస్తాం, భవిష్యత్తు ఏంటా అని కంగారు పడతాం. కానీ నేడు మన చేతిలో ఉంది కాబట్టి దాన్ని పట్టించుకోము. అది ఆలోచించాలి. చాలామంది కన్నా మనం చాలా బాగున్నాం, ప్రభు మనల్ని ఇంతగా దీవించాడు. అయితే డబ్బు, హోదా ఉంది, ప్రజలు ఫేమ్ ఉంది అని ఒక సినిమా యాక్టర్ తోటి ఇంటర్వ్యూ తీసుకుంటే మరి తనన్న ప్రశ్నలు ఎంత ఆశ్చర్యంగా ఉన్నాయి చూడండి. నేను ఎందుకు బతకాలి, నా ఒంటరితనం ఎవరు తెలుసు, నా జీవితం నాకు సంతృప్తి ఇవ్వలేదు అన్నారట. తనకి లేనిది లేదట. మరి ఈ రకంగా మరి మన బ్రతుకి అర్థం ఏంటి? జ్ఞాని సొలొమోను ఏం చెప్పాడు? దేవుడు లేని జీవితము గాలిని పట్టుకున్నట్టు ప్రయాస అంతా వ్యర్థమే అన్నాడు. వ్యర్థ సంచారాలే మంది. మన జీవితం అంతా దేవుని చేతిలో పెడితే ఆయన మన ఘనంగా హుందాగా వాడుకుంటాడు. మన ఫ్యామిలీ, అధికారము, తలాంతులు అన్నీ కూడా దేవుని చేతికి అందిస్తే మనల్ని సవ్యంగా నడిపించాడు. నిర్గమకాండ 4:2 యెహోవా మరి మోషేను ఒక ప్రశ్న అడిగాడు. అసలు అన్ని ప్రశ్నలండి దేవుడు అడిగేది. ఆదామా నువ్వు ఎక్కడ అన్నాడా? ఇక్కడ మోషేను చూసి మరి ఆయన ఏమన్నాడు? నీ చేతిలో ఏముంది అని మోషేను అడిగాడు. అది చక్కగా జవాబిచ్చాడు, కర్ర. అయితే 430 సంవత్సరాలు తీవ్రమైన ఇనుప సంకెళ్లలో బానిసలుగా ఉన్నారు ఇశ్రాయేలీలు. వాళ్ళ సంఖ్య ఏమో పెరిగిపోతుంది లక్షల్లో, ఐగుప్తు సంఖ్య ఏమో తగ్గిపోతుంది. వీళ్ళు మనల్ని మించిపోతున్నారు, డామినేట్ చేస్తారనే భయంతో వాళ్ళు నొక్కిపెట్టి బహు శ్రమల పాలు చేశారు. కరువులో ఉన్నారు పాపం, చాలామంది కరువుతో చనిపోయారు. దేవునికి మొర్ర పెట్టారు. ఆ మోషే అప్పుడు దేవుడు మొర్రపెట్టిన అనుభవంతో మోషే లేపుకున్నాడు. అప్పటికే మిద్యాను అరణ్యంలో గొర్రెలు మేపుకుంటూ ఉండిపోయాడు. అయితే మోషే అప్పుడు ఏం చెప్పాడు? ఎన్నో సాకులు చెప్పాడు. నాకు నత్తాడు అన్నాడు. నిజమే, అక్కడ 40 సంవత్సరాలు మరి రాజులాగా రాజకుమారుడిలాగా ఉండాల్సిన అనుభవంలో అన్ని సకల విద్యలు ప్రావీణ్యత పొందినవాడు మరి పారిపోయినప్పుడు మిద్యాను అరణ్యంలో గొర్రెల దగ్గర మనుషులతో మాట్లాడటం కుదరినప్పుడు గొర్రెల భాష వచ్చింది, గొర్రెలతోటే మాట్లాడాడు కాబట్టి తనకి మరి నోటి మాంద్యం ఉందని కూడా ఒప్పుకున్నాడు. తనే అబద్ధం ఆడలేదు. అయితే మరి ప్రావీణ్య బైబిల్లో స్టెఫను చెప్పిన ఎంత విలువైన సందేశం ఇచ్చారండి స్టెఫను. అసలు అతను స్టెఫను ఉండే ఆ మాటలు అవన్నీ నిజంగా పదే పదే చదివితే ఎంత క్షుణ్ణంగా ధర్మశాస్త్రాన్ని గ్రహించిన వ్యక్తి, వాస్తవాన్ని గ్రహించిన వ్యక్తి, దేవుని ప్రేమను సిలువలో త్యాగాన్ని గుర్తించిన వ్యక్తి స్టెఫను. అందుకనే ప్రభు లేచి నిలబడ్డాడట స్టెఫను చనిపోయే సమయంలో. ఆ మాటల్లో ఎంత చక్కగా చెప్పాడంటే, మోషే సకల విద్యలు తెలిసిన వాడు, మోషే మాటలు రాని వాడిని ఎలా అవుతాడు? మిద్యాన్లో మరి గొర్రెల మధ్య ఉన్నాడు కాబట్టి అలా ఉన్నాడు. అయితే ఆయన చెప్తాడు, మరి స్త్రీలట మామూలుగా 14,000 మాటలు మాట్లాడితే పురుషులు 7,000 మాటలు మాట్లాడతారంట. అంటే ఎక్కువ మాట్లాడేది స్త్రీలే అని. మరి ఇక్కడ మోషేకేమో నోటి మాధ్యం వచ్చింది. 120 ఏళ్లలో 40 + 40 + 40, 40 ఏమో రాజభవనంలో పెరిగాడు, 40 ఏమో గొర్రెల మధ్య పెరిగాడు, 40 ఏమో ఇశ్రాయేలీతో జీవించాడు అక్కడ. అది తన జీవితం యొక్క సమీక్ష. అయితే ఈ అనుభవంలో ఇశ్రాయేలీలు మొర్ర నాకు వీళ్ళ ఎంత వెట్టి చాకరీ చేస్తుంటే అలసిపోయి ఏడ్చారు, ప్రభువా కనికరించని. అప్పుడు మోషేను లేపుకుని, అప్పుడు నీవు ఎలాగన్నా నువ్వు నిలబడాలి, నీ చేతిలో కర్ర ఉంది కదా, నేను చూసుకుంటానని చెప్తూ, పోనీ నీవు నోటి సరిగ్గా లేదన్నావు కదా, అహరోను నీకు సహకారిగా ఉంటాడు, తన మాటగా నేను నీ ఇద్దరు నాకు సహాయం చేద్దరుగాని అని చెప్తూ ఒప్పుకున్నాడు. అప్పుడు వాడుకుంటా అన్నాడు. మరి మనం కూడా ప్రభు మరి ఏ రకంగా వాడుకుంటారు, ఎలా ఏ స్థాయిలో వాడుకుంటారు ఆయనే తెలుసు. కాబట్టి మనం మాత్రం ప్రశ్నించినప్పుడు జవాబు చక్కగా ఇవ్వాలి. నేను నిన్ను పంపితని ఎలా తెలుస్తుంది నేను మరి అని అడిగితే, మరి నేను I'm that I am, నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పమంటాడు. ఎంత చక్కగా ప్రశ్నలు ఇచ్చాడండి పాపం. తన దేవుని ప్రజల మధ్య చక్కటి దేవుని ప్రజలతో దేవుని కొరకు నింద అనుభవించుటకు తీర్మానించుకున్నాడు. మన కొన్ని నిర్ణయాలండి, డెసిషన్, వివాహ విషయాలు అవని, ఉద్యోగ విషయాలు అవని, తర్వాత స్నేహితులతో మాటల విషయాలు అవని, మన నిర్ణయాలను బట్టి కూడా మన మతంతో మన గత అవుద్దండి. మనం తొందరపడి చేసుకున్న నిర్ణయాలు బట్టి జీవితం అంతా శ్రమపడాల్సి వస్తుంది. అది మాత్రం నిజం. ఇక్కడైతే మనం తీర్మానం చేసుకున్నాడు అక్కడ దేవుని ప్రజల కొరకు శ్రమ పడటానికి. అందుకే దేవుడు అంతగా దీవించాడు, నమ్మకమైన వాడు అన్నాడు. మరి చాయిస్ మనది చాలా అవసరం. బి డి మధ్య సి ఉంటుందట. బి అంటే బర్త్ డేటు, డి అంటే డెత్ డేటు, సి అంటే అక్కడ మనము చాయిస్ మధ్యలో అదంతా జీవితం మనం నిర్ణయించుకున్న దాన్ని బట్టి బర్త్డే నుంచి డెత్ డే వరకు ఉండే గమనంలో చాయిస్ చాలా ముఖ్యం. అది జీవితం అంతా ఆధారపడుతుంది. అయితే హెబ్రీ 11:24లో ఎంత మంచి మాట ఉంది. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమై నింద భరించుటకు వారి తను ఇష్టపడిన వాడిగా మనం కనబడతాడు. అనామకుడుగా ఉన్న అల్పకాలపు లోకభోగములు అనుభవించటం కన్నా ఎంత చక్కటి నిర్ణయం అండి. అల్పకాలపు లోకభోగం కాదు, ప్రజలతో ఉండటమే మేలు అనుకుని ఎన్నుకున్నాడు కదా. అది నిజంగా మరి దేవుణ్ణే కోరుకున్నాడు, ఆయన ప్రజలను కోరుకున్నాడు. అప్పుడే మోషేకు పని చక్కగా అప్పగించాడు. మరి ఫరో చేతిలో రాజదండంలాగా అక్కడ మరి మోషే చేతిలో రాజదండం ఉండాల్సినాడు. ఈ గొర్రెలతోటి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ కర్ర పట్టుకొని ఉన్నాడు అంతే. అప్పుడు ఆ కర్రనే దేవుడు ఎలా వాడుకున్నాడు చూడండి. మరి సమూయేలు వంటి చెవులు కావాలి, మనం వినగలిగిన ఆ స్వరం, ఆయన స్వరాన్ని వినే చెవులు కావాలని మనం ప్రార్థన చేసుకోవాలి. నీ స్వరం వినే చెవులు ఇవ్వండి అని. మరి సైతాన్ని తలను చితగ్గొట్టే అనుభవం మరి ఎక్కడ దాదాము ఆదికాండం 3:15లో స్త్రీ మరి వైరం ఉంటుంది సైతాన్తో అని చెప్తూ సైతాను తల దేవుడు చితగ్గొడతాడు, అది తోకాడిస్తుంది కానీ అది తల చితగ్గొట్టే ఉంది. అయితే సాతాను తలని మరి మోషే కర్ర పాముగా మారినప్పుడు తోక పట్టుకో అంటాడు. ఎందుకంటే తల పట్టుకోవడానికి కుదరదు, ఎందుకంటే తల దేవుడు ఎప్పుడో చితగ్గొట్టేశాడు. తోక సిలువలో కూడా సైతాన్ తల చితగ్గొట్టేసే ఉంచాడు. అందుకని తోకే పట్టుకోమన్నాడు. తోక పట్టుకోగానే అది ఆ పాము అయిపోతుంది కదా. ఆ పాము మళ్ళీ మళ్ళీ తోక పట్టుకున్నప్పుడు మరి లేపినప్పుడు తన దేవుడు ఆ శక్తి కర్రలో ఉందని గ్రహించాడు. నిజమే, మన చేతిలో అద్భుతములు చేసే అనుభవాలు ప్రభు మనకి ఇవ్వగలడు. మామూలుగా నిర్జీవమైన కర్రే క్రీస్తుకు ప్రతిష్ఠ చేయబడినప్పుడు అద్భుతాలు జరిగినాయి. మరి దేవుని యొక్క అనుగ్రహం మనతో ఉంటే మనతో కూడా దేవుడు అద్భుతాలు చేయించగలడు. మనకు రక్షణ స్థిరత ఉందా? బహిరంగంగా సాక్ష్యం చెప్పగలమా? మనం భక్తి గలవరమైనటువంటి శక్తిని ఆశ్రయించని నామకార్థ క్రైస్తవులుగా పార్ట్ టైం క్రిస్టియన్గా ఉంటున్నామా? ఆదివారాలు పార్ట్ టైంగా వెళ్ళి కాసేపు ప్రభు ధ్యానించుకుని తిరిగి వచ్చే వాళ్ళంగా ఉంటున్నామా? ప్రతి చోట ఆయన సాక్షిగా ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందామా? పరో మంత్రికలు కూడా మంత్రగాళ్ళు కూడా కర్రలు తెచ్చుకున్నారు. ఆ కర్ర కింద వేయగానే అవి కూడా పాములైనాయి. అయితే మోషే కర్ర అది పాముగా మారినప్పుడు అవన్నింటినీ మింగివేసింది. అందుకనే అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము అని పాడుకుంటున్నాం. యేసు నామము జయం జయం, ఆయన శక్తి గలది, ఆయన నామము శక్తి గలది, ఆయన రక్తం శక్తి గలది. అప్పుడు ఈ పాము కూడా శక్తి గలదే. ఆ కర్ర పాముగా మారి ఆ చక్కని అద్భుతమైన అనుభవం తను ఆ మోషే అప్పుడు గ్రహించుకున్నాడు. అరే మరి ఒక్కసారి మందసం పట్టుబడినప్పుడు అక్కడ ఎక్కడ పెట్టాలో తెలియక దాకోను దేవత దగ్గర పెట్టారు. ఆ దేవత మా దేవత రక్షించుకుంటుంది కదా అని ధైర్యంతో పెడితే అక్కడ ఎంత వింత జరిగిందంటే తెల్లవారు లేచి చూసేటప్పటికి దాకోను దేవత అంతా ముక్క ముక్కలై కింద పడిపోయి ఆ సాష్టాంగ పడిపోయినట్టుగా ఉందట. అప్పుడు ఆ మందసం ముందు దాకో మరి ఆ రకంగా ఉన్నప్పుడు ఒక భక్తుడు అంటాడట, దేవుని యొక్క పరిశుద్ధత ముందు, బైబిల్ పరిశుద్ధత ముందు అన్నీ కూడా మరి ప్రణమిల్లాల్సిందే. మందసం ముందు ప్రణమిల్లిందే ఆ దేవత. నిజంగానే ఏ శక్తి కూడా దేవుని శక్తి ముందు ఏమాత్రం పనికిరాదు. అంత శక్తిగా దేవుడు మనలో ఉన్నాడు. మనం అల్పులం. మరి ఎర్ర సముద్రం వైపు చాపగానే పాయలైపోయింది. దేవుడు మనతో ఉంటే అద్భుతాలు సంక్రమిస్తాయి. మరి సేనా దయ్యం పెట్టింది, 2000 దయ్యాలంటే సామాన్యమా? విడిపించాడు. అప్పుడు నీవు నీతో వచ్చేస్తానయ్యా అంటే వద్దు, నీ కుటుంబాన్ని చెప్పు. 10 గ్రామాల్లో సాక్ష్యం చెప్పాడు. ఒక్క వ్యక్తి 10 గ్రామాలకు సాక్షిగా ఉన్నాడు. సమరయ స్త్రీ ఒంటరిగా మాట్లాడి రక్షించుకుని జీవజలాల గురించి సంప్రదించినప్పుడు ఆ ఒక్క కొండ వదిలిపెట్టి ఆ ఒక్క వ్యక్తి ఊరందరూ రక్షించడానికి. నీవు నేను ఒక్కళమే, కానీ ప్రభు కొరకు ఆయన తలపెడితే మనం ఎంతమందిని రక్షించడానికి సమర్థులం. మనం నిర్జీవంగా ఉండకుండా దేవుని కొరకు అందుబాటులో ఉన్నప్పుడు దేవుడు మనల్ని వాడుకుంటాడని గుర్తుంచుకుందాం. ఇది మరి ముందు రక్షించే కర్ర, ఇదేమో అద్భుతాలు చేసే కర్ర. ఫస్ట్ మాట, ఈ కర్రలో శక్తి ఉంది, అద్భుతాలు చేసే శక్తి. రెండవది ఇది వాగ్దానపు కర్ర. ఎలాగంటే మరి నిర్గమకాండం 14:15 మీ దేవుడైన యెహోవా మీ పక్షం యుద్ధం చేస్తాడు, ఊరకుండి చూడండి. ఆ కర్ర చాపాడు, మరి అక్కడ సముద్రం చీలిపోయింది. అక్కడ వాగ్దానం చేసింది నమ్మదగిన వాడు, మీరు ఊరకుండండి, మీరు అద్భుతాలు చూస్తారని వాగ్దానం ఇచ్చి నెరవేర్చుకున్నటువంటి గొప్ప అనుభవం ఈ కర్రలో ఉంది. వాగ్దానములన్నీ నెరవేర్చు వాడవు నీవే, అద్భుతమైన దేవా అని పాడుకుంటున్నాం. అయితే మరి నైల్ నది ఏమో ఐగుప్తులో దేవతగా ఉంటే ఆ నైల్ నదే అంత రక్తంగా మార్చేశాడు ఆయన. ఆ రకంగా మరి తుచ్చంగా చేయగలడు విగ్రహాలన్నీ, రథాలు. మరి సముద్రం పాయలైనప్పుడు ఎర్ర సముద్రం కర్ర చాపాడు. తర్వాత ఆ రథాలన్నీ వెంబడిస్తున్న టైంలో మళ్ళా కర్ర చాపేటప్పటికి మళ్ళా తిరిగి అవన్నీ సముద్రం నీళ్లు కలిసిపోయినాయి. ఆ సముద్రం మధ్యలో ఆ ఫరో శత్రువులందరూ చనిపోయారు. దేవుడు ఆ ఎర్ర సముద్రాల్ని దేవుడుకు ఎందుకు అలౌ చేశాడు అంటే శత్రువులను చంపడానికి అంటారు ఒక ఆయన. నిజమే, చాలా సత్యం. అయితే మూడవదిగా ముందేమో అద్భుతాలు చేసే కర్ర, రెండవదేమో వాగ్దానాలు నెరవేర్చే కర్ర, మూడవదేమో ప్రార్థన అను కర్ర. ఎలాగంటే మరి ఫస్ట్ వాళ్ళు దాటి వచ్చిన తర్వాత యొర్దాను మరి అక్కడ అమాలేకీయుల్ని దేవుడు రేపట్టించి అసలు ఎప్పుడు యుద్ధం చేయని వాళ్ళు అన్నేళ్ళు అప్పుడు యుద్ధంకి తలపడతారు. అప్పుడు మోషేకి చక్కటి సలహా ఇస్తారు. శిఖరం మీద కూర్చోబెడతారు, రాయి మీద. అహరోను హురులు రెండు చేతులు ఎత్తి పట్టిస్తారు. రెండు చేతులు ఎత్తి పట్టడం అంటే ఏంటి? ప్రార్థన. ప్రార్థన చేస్తూ మోషే అక్కడ ఉన్నప్పుడు కింద కత్తి పట్టుకుని వాక్యమున కత్తితో మరి యెహోషువ యుద్ధం చేయడం జరుగుతుంది. నువ్వు కొంతమంది నా మనుషులు సిద్ధం చేయి, నువ్వు యుద్ధం చేయ యెహోషువ నీవే యుద్ధం చేయాలి, అందరు కనబడేటట్టుగా అని తను పెట్టి కనబడకుండా రహస్యంగా చాటుగా ప్రార్థన చేసే అనుభవాన్ని మోషే మన నేర్పుతాడండి. అది చాలా మంచి అనుభవం. అది అనామకంగా మనుషులు కనబడకుండా చేసే ప్రార్థన సత్ఫలితాన్ని ఇస్తుందని మోషే చూపిస్తున్నాడు. అయితే యెహోషువకు అక్కడ యుద్ధం చేస్తా ఉన్నాడు. అమాలేకులు అంటే ఎవరనుకున్నారు? మనకి ఇస్సాకు కొడుకులు ఇద్దరు ఉన్నారు కదా, ఏశావు జ్యేష్ఠత్వం అమ్ముకున్నాడే, ఆ ఏశావు కొడుకు అంట అమాలేకు అంటే, అది పెద్ద కొడుకు. అమాలేక్ ఏశావు యొక్క మరి మనవడట. అమాలేకులు అనగా శరీరము. ఆత్మయుద్ధంలో మనం జయం పొందాలి. ఆత్మయుద్ధాల్లో మరి ఓనా సోదరి వెనకంజ వేయకు. అందరూ లోకస్తులంతా నిద్రించుచుండగా యేసయ్య కొండపై ప్రార్థించాడు. ఆయన ఆత్మయుద్ధంలో జయం కావాలంటే ఎడతెగక నిత్యము ప్రార్థన చేయడానికి మనకు అలవాటు అవ్వాలి. మరి ప్రతి సమస్యను దేవుడు మోషే దేవుని దగ్గర తీసుకుని వెళ్ళేవాడు, అక్కడ మళ్ళీ మనుషులకు అందజేసేవాడు. దేవుడు మనం కూడా ప్రార్థిస్తే ఏమాత్రం త్రోసివేసేవాడు కాదు. నువ్వు కర్రను తీసుకొని అనే మాట ఉంటుంది బైబిల్లో. కర్రను తీసుకొని వారి కన్నులు ఎదురుగా ఉండి నువ్వు మాట్లాడు అని చెప్తాడు. మొదటిసారిగానేమో బండనేమో కొట్టమంటాడు. బండను కొట్టమన్నప్పుడు అప్పుడు అది వాళ్ళకేమో దాహం వస్తుంది యుద్ధం అయిపోగానే. అతను శారీరకంగా యుద్ధం చేయాలి. మరి మోషే చేతులు ఎత్తినప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు రెఫదీంలో యుద్ధం చేశారు కదా, అహరోను హూర్లేమో పైన మోషేకు దగ్గర చేతులు పట్టుకొని ఉన్నారు. పాపం వాళ్ళు ఎంతసేపు పట్టుకున్నారండి, సాయంత్రం అయ్యేదాకా ఎంత కష్టం అంటే పట్టుకోవడం. అంత ఓర్పుగా ఇశ్రాయేలు క్షేమం కోసం వాళ్ళ ముగ్గురు నిలబడ్డారండి, చేతులెత్తి ప్రార్థించారు. తర్వాత మరి నాలుగవదిగా మనకి నీటిని తెచ్చు కర్ర. ఇది కర్రలో ఉండేటువంటి ఔన్నత్యం. ఇది నీటిని తెచ్చిన కర్ర. మరి కర్రతో మరి బండను కొట్టినప్పుడు నీరు రప్పించాడు. ఆ బండ ఎవరంటే క్రీస్తే అని 1 కొరింథీ 10:4 చెప్పాడు. అయితే క్రీస్తు అనే బండ చీల్చబడినప్పుడు జీవజల నదులు ప్రవహిస్తాయి. అప్పుడు సమరయ స్త్రీకి కూడా జీవజల నది అందుతుంది. ఆ జీవజలము అంది తృప్తిపడింది. శిలువలో కార్చబడిన రక్తధారాల గుండానే మనకి ఇది ఆ బండ క్రీస్తే అని మీకా కూడా ప్రవచించాడు. అది ఐదవదిగా తీర్పు తీర్చు కర్ర. అది ఎందుకంటే సంఖ్యాకాండం 28లో వాళ్ళు మళ్ళా దప్పికొన్నారు. ఇశ్రాయేలీలేమో తిరగబడిపోతారు, కొంచెం అసహనం ఉంటే చాలు ఇక మోషే మీద పడిపోతారు. ఎంత సహనశీలండి మోషే, ఎంత ఓర్చుకున్నాడు పాపం. మరి సీను అరణ్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి దాహం వేసేటప్పటికి మరి వారు కర్రను తీసుకో, వాళ్ళ కన్నుల ఎదుట మాట్లాడు అని మాట్లాడు అన్నాడు. ఇంతకుముందేమో కొట్టు అన్నాడు, ఇక్కడేమో కన్నుల ఎదుట మాట్లాడు. ఆ ఒక్క తప్పేనండి చేసిందే పాపం.
వారు ఏంటంటే మాట్లాడమంటే మాట్లాడకుండా కొట్టాడు. ఇలా మాటలు వినలేక విసిగిపోయాడు. కోపం వచ్చింది. మొదటిసారి బండను కొట్టమన్నాడు, ఇప్పుడు బండతో మాట్లాడమన్నాడు. ఆయన చెప్పినట్లే చేయాలండి. దేవుని మాట చాలా కరెక్ట్. ఆయన పద్ధతులు ఒకలాగా ఉండవు, ఆయన దానికి ఇష్టం. ఎందుకు ఇది ఇలా చెప్పారంటే ఒక ఆత్మీయ అర్థం చెప్పారు. మోషే కర్రను తీసుకుని కోపం వచ్చి ఎలాంటి మాట అన్నాడు తెలుసా? 9వ వచనంలో, ద్రోహులారా, మీరు నీకు కావాలా, మీకు నీళ్లు కావాలంటారా, మీరు పద్దాకలాగా విసిగిస్తారా, ఆ దేవునికి ఇష్టం లేని దానికి కొట్టాడండి. కొట్టగానే నీళ్ళు వచ్చినాయి. కానీ ఆయన కోపం వచ్చి నీళ్ళు ఆపాలి కదా. మోషేని గౌరవిస్తూ ఆయన అడిగారు, దేవుడు నీళ్ళు అడిగారు కాబట్టి నీళ్ళు ఇవ్వాలి. ఆయన మరి కొడితే నీళ్ళు వచ్చినాయి కదా గతంలో, అలాగే తనకి నీళ్ళు ఇచ్చేద్దామని ప్రభు నీళ్లు వెంటనే ఇప్పించేశాడు. అందరూ తృప్తిపడ్డారు. కానీ నా మాట వినలేదనే బాధతో ఆయన బతులాడినా సరే ఒప్పుకోలేదు. పరువు, తన సేవకుడి యొక్క పరువు కాపాడటం, ఆ మెట్లు దిగొచ్చి ఆ నీరు అందించడానికి, ఆ నీళ్లు బండ నుంచి రావడానికి ప్రభు సహకరించాడండి. క్రీస్తు కూడా మనకి సమర్పించుకునే సాక్షులుగా ఉండాలి. మోషేని మరి కనికరించి ప్రభు అని అడిగినప్పటికీ మరి తీర్పు తీర్చేవాడుగానే అక్కడ ఉన్నాడు. అక్కడ క్రీస్తు మళ్ళీ బతిలాడినప్పుడు కూడా ఇంకొకసారి ఆ మాట మాట్లాడొద్దని చెప్పేసి తన్ని గద్దిస్తాడు. అప్పుడు మనం విశ్వాస వీరుల అనుభవాలు చూసుకుంటే వాళ్ళందరూ ఎన్నో రకాలుగా అద్భుతాలు చేశారు. మరి ఎన్నో ఎన్నో అనుభవాలు మనం చూసుకుంటే మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అనుభవాలు గమనించుకుంటే మరి 5 రొట్టెలు 2 చిన్న చేపలు చిన్న బాబు ఇచ్చింది వాడుకున్నాడు. గొలియాతు మరి ఏ రకంగా అయితే వడిసెలతోటి రాళ్లతోటి దావీదు గొలియాతుని చంపడానికి ఆ వస్తువులను వాడుకున్నాడు. గిద్యోను కుండలు బూరలు కుండలతోటి దేవుడు ఉద్యమం చేయించాడు. యెహోషాపాతు పాటలతో జయించేటట్టుగా కృపనిచ్చాడు. తర్వాత సంసోను మరి దవడ ఎముకతో ఎంతో మంది చంపాడు ఈ మంది దాకా. ఇట్లాగా ప్రభు శక్తిని తన చేతిలో ఉన్నదానితోటి మన డోర్కా సూదితోటి ఎంతో మందికి ఉపయోగకారిగా ఉంది. అలా మన చేతిలో ఏముంది? మనం పాడగలమా? ప్రార్థించగలమా? పోనీ మరి మంచి మాట చెప్పగలమా? కంఫర్ట్ ఇవ్వగలమా? తర్వాత విజిట్ చేయగలమా? మరి మరి ధన సహాయం చేయగలమా? లేకపోతే మరి 1 మైలు అంటే 2 మైళ్ళు వెళ్ళగలమా తోడుగా? మరి కష్టంలో ఉంటే ఆదుకోగలమా? ఇదంతా తలాంతులే. ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోగలిగితే, ప్రభు కొరకు చేయగలిగితే అది ఎంతో ఉపయోగకరమైనటువంటి అనుభవం. అయితే మరి ఇవన్నీ వస్తువులు మన చేతిలో మనకి ఏముందో మనం ముందు ప్రభు మనకి ఇచ్చిన తలాంత ఏంటో మనం గమనించుకోవాలి. అది గమనించుకొని అది సక్రమంగా సమర్థవంతంగా వాడటానికి వాడుకోవాలి. ఇట్లాగా 5 రకాల కర్ర యొక్క అనుభవాల్ని మనం గమనించుకుందాం. మరి ఇంత చక్కని ఈ ఆత్మీయమైన అనుభవాలు మరి మనకు సమన్వయించుకుంటూ మనల్ని కూడా ప్రభు తనకిష్టమైన పాత్రగా, తన ఉపయోగకరమైన పాత్రగా మనకి ఇవ్వబడిన జీవితం సంతృప్తికరంగా ఉందా? లేకపోతే ఇప్పటికైనా ఆయన సంతృప్తి పరిచే జీవితం, మన కుటుంబాలని మనల్ని సంతృప్తికరంగా దేవునిలో గడిపే జీవితాన్ని మనం ఎన్నుకొని చాయిస్ చేసుకొని, చాయిస్ చాలా అవసరం, ఇప్పుడుగా నిర్ణయించుకొని నిత్యత్వం వైపు మనందరం కూడా చేరదాం. ప్రభు కృప మనందరికీ అట్టి కృప అనుగ్రహించుగాక. ఆమేన్.